మరి Usirikaya Nuvvula Kura తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉసిరి నువ్వుల కూర తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉసిరికాయలు ఒక కప్పు, మెంతులు అర టీ స్పూన్, నువ్వులు రెండు టేబుల్ స్పూన్లు, వెల్లుల్లిపాయ ఒకటి, అల్లం చిన్న ముక్క, పచ్చిమిరపకాయలు మూడు, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, పసుపు చిటికెడు, కరివేపాకు రెండు రెమ్మలు, ఉప్పు తగినంత, నూనె మూడు టేబుల్ స్పూన్లు. స్టవ్ వెలిగించేనా?
స్టవ్ వెలిగించి
దీనికి ముందుగా మనం అదేంటో పేస్ట్ చేశారు, ఏం పేస్ట్ అది?
పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ అండి.
ఓకే
ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం.
ఓకే ఓకే సో అయితే ఫస్ట్ పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర మూడు కలిపి పేస్ట్ చేసేసుకోవాలండి.
అవునండి.
అండ్ ఉసిరికాయలేమో కూర చేసేటప్పుడు డైరెక్ట్గా వేయించుకోవటమే. ఓకే,
నూనె హీట్ ఎక్కిన తర్వాత ఉసిరికాయలు వేసి నాటు ఘాట్లు పెట్టుకోవాలండి.
వీటికి ఏమైనా ఘాట్లు పెట్టుకోవాలా? ఓకే.
ఫాస్ట్గా బాయిల్ అవుతుంది.
ఇప్పుడు ఈ కాయపళంగా మనం కూర చేస్తే మగ్గుతుందా?
అది బాయిల్ అయిన తర్వాత విడిపోతుందండి. అది ఫ్లవర్ లాగా పీసెస్ కింద విడిపోతుంది.
వచ్చేస్తుంది. ఓకే ఓకే, మూత పెడదామా?
ఒక్కసారి మూత పెడితే ఫాస్ట్గా బాయిల్ అవుతుంది.
ఓకే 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 సో అయితే ఇలా మూత పెట్టేసి వాటిని కాసేపు మగ్గబెట్టేస్తే ఇంక మొత్తం ప్రాసెస్ అంతా చేసేసుకోవచ్చు అనమాట.
చేసేసుకోవచ్చు.
ఓకే, చూద్దాం ఒకసారి.
చూద్దామండి.
ఓ కొంచెం ఇలా అయింది కదా.
మెత్తగా వేగి ఇట్లా విచ్చుకుంటున్నాయి చూడండి, కొంచెం పగుళ్ళు వచ్చినాయి.
అవునవునవును.
జీలకర్ర, ఆవాలు,
ఓకే ఓకే, తాలింపు కూడా వేగిపోయింది చక్కగా. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయ ఇవన్నీ కూడా వేసేసి పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ ఇందులో వేసుకోవాలన్నమాట.
పచ్చిమిర్చి, వెల్లుల్లి. అవునండి.
ఓకే, సో అయితే మనకి ఇంకా ఇందులో కారం ఇదే అనమాట.
ఇదే కారం, ఇంకేమీ వేయక్కర్లేదు.
ఓకే ఓకే,
పసుపు వేస్తున్నాను కొంచెం, చిట్కాడ పసుపు.
వేయండి.
ఇప్పుడు నువ్వుల పొడి వేస్తాను.
ఓకే ఓకే
లాస్ట్లో ఇప్పుడు మెంతి పొడి వేస్తాను కొంచెం.
ఓకే
ఇప్పుడు సాల్ట్ వేస్తున్నానండి
ఓకే
బౌల్లోకి తీసుకొని.
ఓకే ఓకేనా?
ఓకే, హాఫ్ క్యారెట్ పీల్స్ ఉంది.
ఇంకేం కావాలి?
గార్నిష్ చేసి రెడీగా ఉందండి.
చూసారు కదండి, మరి వేడి వేడిగా చక్కగా Usirikaya Nuvvula Kura కూడా రెడీ అయిపోయింది.